Water gun. కానీ ఇందులో నేను కిందకి వెళ్ళాక నీళ్ళు పడతాను.
అయితే ఏంటి వీడియో తీస్తావు తీవా?
ఎవరు?
నువ్వే.
నేను తీస్తాలే. అబ్బా! వన్స్ వెళ్తే వదిలేస్తారండి అక్కడ కూర్చొని.
హలో అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti sweet home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. వీకెండ్ ప్లాన్స్ ఏంటో నాతో చెప్పడం మర్చిపోకండి. ఈ వీడియోలో మీతో ఒక మంచి ఆర్గనైజర్ అయితే షేర్ చేసుకుంటాను. సో వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఇదైతే నా పెరుగు, ఆ రోజు నైట్కి తోడుకోలేదు. నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా హోమ్ మేడ్ కర్డ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా హోమ్ మేడ్ కర్డ్ ఎంజాయ్ చేసేయచ్చు. అండ్ హోలీ రోజు అండ్ ఫ్రైడే రోజు ఇదైతే నా పూజ. అమ్మవారికి పాలు నైవేద్యంగా అయితే పెట్టేసుకున్నాను. Good morning, happy Holi.
Good morning. Happy Holi.
Happy Holi తల్లి.
Happy Holi.
Ready అవుతుంది, పాలు తాగి కింద సౌండ్ వినిపిస్తుందా? హోలీ సెలబ్రేషన్స్ అవుతున్నాయి. మా రిత్కృతి వెళ్తుంది హోలీ ఆడుకోవడానికి ఇప్పుడు.
పెద్దోళ్ళకి డాన్సెస్, పెద్దోళ్ళకి డాన్సెస్, చిన్న వాళ్ళకి colours.
బాబు నీ సంగతి ఏంటి?
నాదేం సంగతి లేదు. నాకు ఆఫీస్ పని ఉంది ఇవాళ.
Today's holiday.
I have holiday but I have work.
Come with me, fill <clears throat> the balloons, fill those colours and come with
Monday I have a meeting.
Go help her and get some video for me too.
me.
No.
అయితే ఇంటి వీడియో తీస్తావు తీవా?
ఎవరు?
నువ్వే.
నేను తీస్తాలే. గొడవ చేయకు. నువ్వు వెళ్ళొచ్చుగా ఊరికి.
గుబ్బారేతో
ఎప్పుడు నువ్వు వెళ్ళవుగా. నువ్వు ఎందుకు తప్పించుకుంటావు?
గుబ్బారేకే ఆత్మ కదా.
నేను ఎలా, నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు, నాకు కలర్స్ వేస్తారు కాబట్టి నేను వెళ్ళను.
పోస్తారు. పూయించుకొని రా అంటే మాకు లేరా ఏంటి తెలిసిన వాళ్ళు? మాకు రాయరా? మాకెందుకు అంటున్నా.
మాకైతే ఫుల్.
లేరు, నీకు ఫ్రెండ్స్ లేరు, నాకు ఫ్రెండ్స్ ఎక్కువ.
అబ్బా!
అబ్బో.
మా అక్కడ ఎలా ఉంటదంటే అక్కడ హస్బెండ్ వైఫ్ వస్తారు. నేను ఒక్కడనే లింగులెట్టుకుని సింగిల్గా పోయి అదేదో ఆక్వర్డ్గా ఉంటుంది అక్కడంతా.
ఓకే, వెరీ నైస్.
అందుకే నేను వెళ్ళను. ఇంక ఈవిడ వెనకాల వెళ్ళాలని వెళ్ళడమే.
ఓకే, దానికి ఎందుకు అంత ఫీల్ అవుతుంది? అరుస్తావేంటి ఇంట్లో అరిచినట్టు వీడియోలో కూడా?
చెప్తున్నా ఇన్ఫర్మేషన్.
చూసారా, అలా కొట్టినట్టు మాట్లాడతారు. మనం అడిగితే జస్ట్ ఇన్ఫర్మేషన్ అంటారు, ఏంటో మరి. హాయ్ తల్లి, రెడీయా?
హలో. రెడీ.
ఏమేమి తీసుకున్నావు?
Gun, water gun. కానీ ఇందులో నేను కిందకి వెళ్ళాక నీళ్ళు పడతాను, చాలా వెయిట్ ఇది. Next water balloons, self sealing water balloons.
Next colours. వాటిని ఓపెన్ చేయడానికి scissors, safety scissors.
Okay okay, enjoy, happy Holi.
Thank you. Happy Holi to you too and all of YouTubers.
చూసారా అలా ఉంటుంది మా వాళ్ళతో. మా వారేమో అలా, మా పాప ఏమో ఇలా. తను సో ఎక్సైటెడ్ ఉంది. ఫైనల్గా రెడీ అయ్యి కిందకైతే వెళ్ళిపోయింది. నేను హోలీ సెలబ్రేట్ చేసుకోవడం ఇష్టం లేదా అంటే ఇష్టమే, ఇంట్లో వరకు క్యాజువల్గా చేసుకునేవాళ్ళం. బట్ ఒక 2 years నుంచి ఏంటో బాగా అవాయిడ్ చేసేస్తున్నాం. ముందు ఏంటంటే పాప చిన్నది కాబట్టి తను ఆడించడం కోసం నాగ్పూర్లో అక్కడ మేము ఎక్కువ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు తను కొంచెం పెద్దదైపోయింది, పిల్లలతో ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసింది కాబట్టి మమ్మీ డాడీ లేకపోయినా she will manage అన్నట్టు అయిపోయింది కదా, అందువల్ల అనుకుంటా. బట్ వాళ్ళ డాడీ మాత్రం కొంచెం వెళ్ళి హెల్ప్ చేస్తారు. ఇది ఎవ్రీ టైం ఇలా సెంట్రల్ పార్క్లో అరేంజ్ చేస్తారు, వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. బట్ ఈసారి అయితే నోటీస్ వచ్చింది, ఎక్కువ వాటర్ వేస్ట్ చేయొద్దు, ఈసారి సమ్మర్లో వాటర్ షార్టేజ్ ప్రాబ్లం వచ్చేలా ఉందని ఎక్కువగా డ్రై హోలీ ఆడమని అయితే చెప్పారు. కానీ ఎవరు వింటారు చెప్పండి, పిల్లలు అయితే వింటారా? ఇక్కడ ఒక గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ నుంచి పైప్ ఫెసిలిటీ అయితే ఇస్తారు ఎవ్రీ ఇయర్. ఈసారి అది ఒక 2 hours ఇవ్వలేదు. అయినా సరే జనాలందరూ ఇంటి నుంచి వాటర్ తీసుకొని వెళ్ళి ఆడడం స్టార్ట్ చేశారు. సరే ఏదైనా ఒకటే అనుకున్నట్టు ఫైనల్గా అయితే వదిలేశారు. హలో వెళ్ళనన్నా హోలీ ఆడనన్నా?
హలో బుజ్జి, తప్పలా వన్స్ వెళ్తే వదిలేస్తారండి అక్కడ. ఓకే,
ఓకే, ఎంజాయ్డ్ బాబు.
యా ఎంజాయ్. అక్కడ రితు ఎంజాయ్ చేస్తుంది బాగా,
Okay, good good.
అది విషయం.
Okay, enjoy, bye.
Okay, bye bye.
విన్నారు కదా, అందుకే నేను వెళ్ళను. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మినపరొట్టు వేస్తున్నాను. నాకు ఇలా గుంటగా ఉండే కడాయిలో ఫ్లఫీగా వేసుకోవడం అంటే చాలా ఇష్టం. మీకు ఎలా ఇష్టమో నాతో చెప్పండి. ఆయన కడాయి అయితే ఇంకా టేస్ట్ చాలా బాగా వస్తుంది. అండ్ ఇక్కడైతే నేను చక్కగా వేసేస్తున్నాను. మా హస్బెండ్ ఆల్రెడీ ఒక ట్రిప్ కింద స్నాక్ కౌంటర్ కూడా పెడతారులేండి, అక్కడ పకోడీ అయితే ఎంజాయ్ చేసేసి వచ్చారు. ఇంకా నాకు బాగా ఆకలేస్తుందని ఫోన్ చేస్తే వచ్చారనమాట. ఇక్కడైతే మినపరొట్టె వేసేస్తున్నాను. మేము మా టిఫిన్ ఎంజాయ్ చేసేస్తాం. హాయ్ తల్లి, ఏం చేస్తున్నావు?
హలో, నేను హాలిడేస్ టైం టేబుల్ వేస్తున్నాను.
దేనికి?
ఊరికే మార్నింగ్ ఏం చేస్తాను, లేచి 2 2 కాలమ్స్, 8 కాలమ్స్లో మార్నింగ్కి 2, ఆఫ్టర్నూన్కి 2, ఈవినింగ్కి 2, నైట్కి 2.
ఓకే, హోలీ ఎలా అయింది?
హోలీ చాలా బాగుంది.
Okay, enjoyed.
వేసుకెళ్ళిన వైట్ షర్ట్ ట్రై కలర్లో అయిపోయింది. అంటే ఫుల్గా డై చేస్తే ఎలా అయితే కలర్ ఉంటుందో అలా వచ్చేసింది ఫుల్గా.
ఓకే, నేనైతే చిల్ అవుతున్నాను, నిద్ర వస్తుంది బాగా.
పడుకో అయితే.
లంచ్ చేయాలి కదా, it's lunch time.
It's okay, will have lunch later.
Lunch ఏం లేదు, సింపుల్ పాలకూర పప్పు, papad and rice. Okay పచ్చడి.
Rice with నెయ్యి, ఆవకాయ పచ్చడి, నెయ్యి, తినడానికి ప్లేట్లు, తాగడానికి వాటర్.
ఓకే ఓకే పచ్చడి.
ఇంకా షింక్ నిండా అంట్లు ఉన్నాయో లేదో అని నాకు తెలియదు, ఎందుకంటే నేను ఇప్పటివరకు కిచెన్లో వెళ్ళలేదు.
ఓకే,
ఓకే.
సో మేమైతే హాలిడేస్ ఇలా ఎంజాయ్ చేస్తున్నాం. మీరేం చేస్తున్నారు మరి? మీ పిల్లలు ఏం చేస్తున్నారో నాతో చెప్పండి. తల్లి ఇంకేంటి?
ఇంకేముంటాయి, రాస్తూ రాస్తూ కంటిన్యూ చేయడమే.
లంచ్ చేద్దాం, తర్వాత కంటిన్యూ చేయి.
సరే, ఇప్పుడు డేస్ అన్న కంప్లీట్ చేయని నన్ను.
ఓకే, ఫైనల్గా చూద్దాం ఏం చేస్తుందో.
ఎస్,
టైం టేబుల్స్ ఇలాంటివి చాలా వేసింది ముందు కూడా, అది విషయం.
కానీ ఏం చేయలేదు.
పేపర్స్, స్కెచ్ పెన్స్, పెన్సిల్స్ అన్నీ వేస్ట్ చేస్తుంది.
కానీ నేను హాలిడేస్లో ఫాలో అవుతా, మిగతా నేను నార్మల్గా చేసే స్కూల్కి వెళ్ళేది అది చేయను నేను.
ఫైనల్గా ఏది ఫాలో అవ్వదు. ఏంటది? Silly you.
Not
Hi Bannu,
Banyu. Hello hello.
hi Bannu.
వీడు మా ఫ్రెండ్, చాలా పెద్ద friend.
Okay, hi Bannu.
Hi mommy.
Mommy.
Mommy మా డాడీని డాండీ అని పిలుస్తాడు. పెంగ్విన్ కదా, పెన్లో జీ ఉంది కదా, ఆ ఎన్ ఉంది కదా, ఎన్ వాడతాడు. మామ్నీ డాండీ పేర్లు పెట్టింది నేనే.
Hello Bannu,
Hello mommy, food ఎంత తిన్నాను అడుగు.
ఎంత తిన్నావు
15 గ్రామ్స్.
నువ్వు? 20 గ్రామ్స్ కదా తినాలి.
అందరు 15, 10, 5 తింటుంటే నేనే 20 తినాల్సి వస్తుంది. మీరు న్యాయం చేయండి ఫ్రెండ్స్. న్యాయం అంటే వీడికి న్యాయం.
న్యాయం చేయాలంటే మీరు ఎత్తు అక్కకి చెప్పాలి ఫ్రెండ్స్.
నేను చెప్పాలా?
బన్ను రిత్తు అక్కకి చెప్పు, అక్క నేను 15 గ్రామ్సే తింటాను,
మమ్మీ సరే, నేను వీడికి 30 గ్రామ్స్ ఇస్తున్నాను.
నువ్వు మాత్రం 10 గ్రామ్స్ కూడా తినట్లు. తల్లి
జోక్ చేయకు, నేను తింటున్నా.
ఎప్పుడు? సరే ఓకే, మేమైతే లంచ్ చేసేస్తాం. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, మీరైతే చూస్తుండండి. మీరు మీ హోలీ హాలిడే రోజు ఏం స్పెషల్స్ చేసుకున్నారో నాతో చెప్పండి.
అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఓకే, మా బన్ను బాయ్ చెప్తున్నాడు. Bye bye.
నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కదా, అందుకనే కనిపిస్తాను వీడియోలో.
కనిపిస్తున్నానా? నేను మీతో ఒక మంచి ఆర్గనైజర్ గురించి చెప్తానన్నాను కదా, అది ఇదే. లాస్ట్ టైం మా పాప వార్డ్రోబ్ ఆర్గనైజేషన్ చేసినప్పుడు ఒక సబ్స్క్రైబర్ అడిగారు ఈ ఆర్గనైజర్ గురించి, అందుకే చూపించేద్దాం అనుకున్నాం. ఇదైతే పెద్దవాళ్ళ కోసం, అంటే కొంచెం పెద్దవి పెట్టుకునేలాగా మీకు 4x4 16 పార్టిషన్స్లా ఉంటాయి. అండ్ ఇదైతే నేను మా పాప కోసం తీసుకుంది. ఇందులో చిన్న చిన్నవి చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇవి 24 పార్టిషన్స్ అయితే ఉంటాయి. చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ మీ వార్డ్రోబ్ చాలా ఆర్గనైజ్డ్గా కనిపిస్తుంది. మీరు ఆల్రెడీ నా వార్డ్రోబ్ ఆర్గనైజింగ్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. నేను కూడా ఇందులో లాస్ట్లో క్లిప్ యాడ్ చేస్తాను. ఇలా పిల్లలవి అన్నీ వాళ్ళ ప్యాంటీస్ ఏంటి, సాక్స్ ఏంటి అవి ఈజీగా పెట్టేసుకోవచ్చు. పక్కన పెద్ద చూపించాను కదా, అందులో పెద్దవాళ్ళే చక్కగా పెట్టుకోవచ్చు. మా అందరి ఇన్నర్ వేర్ ఆర్గనైజింగ్కే నేను యూజ్ చేస్తాను. దానికోసం ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అయితే ఉంది.
మా ఇద్దరికి ఆ గ్రే కలర్ది, పాప కోసం ఇలాంటి బ్లాక్వి రెండు ఉన్నాయి. పెద్దవాళ్ళు కూడా అంతే నీట్గా మీరు కర్చీఫ్స్ కానీ సాక్స్ కానీ పెద్దవాళ్ళు ఇన్నర్ వేర్ ఏవైనా సరే మీరు చక్కగా ఇందులో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఆర్గనైజర్ చాలా బాగుంది కదా. అండ్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. ఇలా కంప్లీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుందన్నమాట. బాగుంది కదా. మీకు నచ్చి కొనుక్కోవాలంటే అమెజాన్లో అవైలబుల్గా ఉంది. నన్ను లింక్ ప్రొవైడ్ చేయమన్నా చేస్తాను. కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ ఆఫ్టర్నూన్ తర్వాత నేను హోలీ రోజు పెద్దగా వ్లాగ్ ఏం కంటిన్యూ చేయలేదు. ఈవినింగ్ మేమైతే కోర్ట్ మూవీకి వెళ్ళాం, బోర్ కొడుతుందని. అక్కడ ఏం క్లిప్స్ తీయలేదు. ఫ్యామిలీ టైం బాగా ఎంజాయ్ చేశాను. సో అది మూవీ అయితే చాలా బాగుంది. వీకెండ్లో మీరు ఎవరైనా ప్లాన్ చేస్తే తప్పకుండా చూడాల్సిన మూవీ. ఓటీటీ కోసం వెయిట్ చేయకుండా చూసేయండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye, see you tomorrow, bye.